హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ కూడా హ్యాపీ సండే అండి. ఈరోజు మా అబ్బాయిలు అయితే కేక్ అయితే తయారు చేస్తారంటున్నారండి. ఎలా తయారు చేస్తారో ఏంటో నేనైతే చూపిస్తానండి. చూద్దరు కానీ రాయండి. పిల్లలు, కేక్ తయారు చేద్దాం ఏమేమి కావాలమ్మా చూపించండి.
అమ్మా. Biscuit, Bourbon biscuits, Dairy Milk, Dino, పాలు,
కాచుకున్న పాలు, పంచదార, అంతే కదమ్మా?
అంతేనమ్మా.
ఇప్పుడు ఏం చేయాలి?
ఈ చింపుకోవాలి.
చెప్పండి.
మిక్సీ.
ఎక్కడ నేర్చుకున్నారమ్మా కేక్ తయారు చేస్తాం?
కేక్ బాప చెప్పిందమ్మా, కుమార్ బాప.
చెప్పిందా?
మొన్న నాడు చేసింది బాప కేకు. ఇలా తయారు చేసుకుని చెప్పింది.
ముక్కలు చేసి ఇందులో వేసిన చేయండి రా. కంచలే.
ఇంట్లోనే చేసింది.
వేసండి. ముక్కలు చేసి కదా. బిస్కెట్లు అయితే మిక్స్ అయితే పడుతున్నామండి. చిన్న అయిపోయిందా ఇంక పట్టనా?
చాలా మెలగా లేదు, కొద్దిగా పట్టమ్మా.
పంచదార అయితే వేసుకుంటున్నామండి మిక్సీ గిన్నెలోన. ఇందాక బిస్కెట్లు కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు అందులోనే పంచదార కూడా వేసుకుంటున్నాము.
సరిపోద్దమ్మా?
కొంచెం వేయమ్మ. చాలు. బిస్కెట్లోను పంచదార కూడా నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను.
అమ్మ, బౌల్ వేసి.
బిస్కెట్లో పంచదార మిక్సీ పట్టుకున్నాను కదా, ఇప్పుడు గిన్నెలో అయితే వేసుకుంటున్నాను.
ఇదిగోండి, మిక్సీలో అయితే ఇలాగ పౌడర్ లాగా అయితే చేసుకున్నాము. బిస్కెట్లను పంచదారను పాలు అయితే పోసుకుంటున్నామండి కొంచెం.
ఇంకో ఉన్నాయమ్మ.
మనం గడ్డలు అనేవి లేకుండా చక్కగా కలుపుకోవాలి. అప్పుడు మనకి కేక్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈనో ప్యాకెట్ కూడా ఇందులో వేసేసుకుంటున్నాము. ఏయమ్మా చిన్న
వద్దు.
కేక్ అయితే తయారు చేయడానికి మన గిన్నెలో అయితే నూనె అయితే పోసుకుని అదిగో కాంతున్నామండి. అప్పుడు మనకి కేకు గిన్నె కంటుకోకుండా వస్తుంది. నూనె డబ్బా మూతటమ్మా. చూడండి, మనం ఇలా కలుపుకోవాలి. కేక్కి పలసనా కాకుండా చిక్కగా కాకుండా ఇలా మనకి ఇలా ఉంటే కేక్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు నేను రాసుకున్న గిన్నెలు అయితే వేసుకున్నాను. గిన్నెలోకి నీళ్ళు అయితే తీసుకున్నానండి. ఇవ్వండి. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసుకున్నది కేక్ అయితే ఇందులో పెట్టుకుంటున్నానండి. ఒక 15 నిమిషాల దాకా మనం ఉడికించుకోవాలి. అప్పుడు మనకి కేక్ తయారవుతుంది. మా చిన్నాడు పడిసాళ్ళు ఇంటి దగ్గర అయితే పువ్వులు అంటే ఉన్నాయి అంటండి, కనకాంబరం పువ్వులు. అయ్యండి, చెట్లు అయితే వేసిందండి. చెట్ల నిండా పువ్వులు అయితే పూసేసినాయి. మా చిన్నాడు పడిసి అంటే ఎవరో కాదండి, మా కుమారి వదిన మా ఇంటికి వస్తుంది కదండి. మా పెద్ద మామయ్య వాళ్ళ అమ్మాయి, వాళ్ళ చెల్లెలండి. మా ఆడపడుచు పేరు వచ్చేసి స్వాతి అండి.
మా అన్ని పేరు వచ్చేసి ఆకాశం అండి. వీళ్ళకి ఇద్దరు అబ్బాయిలండి. అదిగోండి చెట్ల నిండా పువ్వులు అయితే కనకాంబరాలు అవిగోండి పూసేసినాయి. ఇప్పుడైతే కనకాంబరాలు అయితే కోస్తుందండి. చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి చెట్ల నిండా పువ్వులు. కోసి మొన్న మాకైతే పంపిందండి మా కుమారి వదినకి నాకు అయితే. అవిగోండి బంతి పువ్వులు కూడా పూసినాయండి, చామంతి పువ్వులు కూడా పూసినాయి. మా చిన్న ఆడపడుచు అయితే మొక్కలకైతే నీళ్లు పోయడానికి బకెట్లతో అయితే పట్టుకెళ్తుందండి. చాలా కష్టపడి అయితే మొక్కలను అయితే పెంచుతుంది. వంగ మొక్కలు, టమాటా మొక్కలు, పచ్చిమిరపకాయ మొక్కలు అయితే వేసిందండి. అవిగోండి బకెట్లతో అయితే పట్టుకెళ్తుంది. మా చిన్న ఆడపడుచు ఏంటి పెద్ద ఆడపడుచు ఏంటి మొక్కలను అయితే చాలా ఇష్టంగా పెంచుతారండి. అవిగోండి ఇప్పుడు మొక్కలకు నీళ్ళు అయితే పోస్తుందండి చూడండి. అవిగోండి పోతుందండి. అదిగోండి పచ్చిమిరపకాయ చెట్టు, అది చిన్న మొక్కే కానీ చెట్టు నిండా పచ్చిమిరపకాయలు ఉన్నాయండి. దాని పక్కన టమాటా మొక్క కూడా ఉన్నది. అదిగోండి టమాటా చెట్టు, చూడడానికి చిన్న మొక్కే కానీ అదిగోండి చెట్టు నిండా అయితే టమాటాలు ఉన్నాయండి. అవిగోండి వంకాయలు.
అమ్మో, ఎన్ని కాయలు!
అయ్యో చూడు. కాదు, మొన్న కోసం అయినా గుల్లగొట్టినా తెలుసా కాయలు అసలు.
మీరు తినక ఎన్ని స్టాక్ పడిపోతున్నాయి. ఫస్ట్లో ఫ్రై చేసావు కదా,
ఒకే ఒక రోజు తిన్నా, నీకు వేసినట్టున్నాను ఆ రోజు.
అంతకుముందు కూడా పాస్టర్ గారులు గిట్టావు కదా.
పెట్టాను అప్పుడు అంత ఏం తినలేదు మనం. మొన్న కుమారక్కకి కలర్ పంపించలే, పంపించకపోతే అడిగింది. ఆ రోజు ఏం చేశాను, కృష్ణాన్ని కనిపించింది.
ఆ కలర్ బాగుంటాయి ఫ్రైకి. మరి అన్నీ ఏం చేస్తావు? అమ్మే అన్న మేము బాబా.
ఇక్కడ ఈ కలర్ఫుల్గా ఉంది కనిపిస్తున్నాయా? బోలే.
కిందకాయ ఈ మొక్క మళ్ళీ లేపు వెలుకొచ్చి.
ఇటు వేసుకురా, ఇటు బాగున్నా. తర్వాత పుల్లమ్మ వచ్చేది.
ఆటో వినపడుతుందా? ఆటో వినపడుతుందా? ఆటో అమ్మా,
ఇవి
వినపడుతుందా?
ఇది చూసావా? ఇది
అయ్య బాబు కాయలు కానీ.
ఆ రోజుకి వచ్చేటప్పుడు తీస్తాను ఇంకా అలా. ఏంటి ఇది కలర్ఫుల్గా బాగుంటున్నాయి కాయలు. ఇది లేత మొక్క ఇంకా కాస్తుంది కదా, ఇది అవ్వలేదు.
కాస్తుంది. అవి తెల్ల వంకాయలు ఉన్నాయి కదా, పైకి చూపి.
అయిపోయిందే వాళ్ళ.
కేక్ తయారైందా లేదా మీకు చూపిస్తాను రాయండి. కేక్ అయితే తయారైపోయింది, చూసుకుందాం మనం. ఇదిగోండి, మనకు సాక్ అయితే అంటుకుంటలేదు కదా. ఇప్పుడు మన కేక్ అయితే రెడీ అయిపోయినట్టే.
ఆన్ కాలిపోతుంది.
ఇదిగోండి కేక్ అయితే గిన్నెలో కేక్ అయితే ఇందులో కంచాలు అయితే వేసుకున్నామండి. చూసారండి ఎంత బాగా వచ్చిందో కేకు. ఇదిగోండి చాలా స్మూత్గా అయితే వచ్చింది కేక్ అయితే. చిన్నదాము ఇప్పుడు ఏమైతా? అదేంటమ్మా క్రీమా?
క్రీమ్ అమ్మ ఇది.
పోయి. అయ్యేంటమ్మా?
ఈ అమ్మ జంసమ్మి.
ఏయ్ కేక్ తయారు చేస్తే వెళ్ళొచ్చు, మీరు బాగా తయారు చేస్తున్నారు.
సరే అమ్మ.
ఆఖరికి అయితే మా పిల్లలు అయితే కేక్ అయితే ఇలా తయారు చేశారండి. మంచి బాగా వచ్చిందండి కేకు.
ప్రవీణ్, కట్ చేయమ్మా.
అమ్మా.
కేక్ ఎలా ఉందో చూద్దాం.
తీయమ్మ.
బాగుంది కేక్. చూసుకో. యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ బాగున్నారండి. అలాగే ఇప్పుడు ఈరోజు మా పిల్లల కేక్ తయారు చేశారు కదండి. నాకైతే అస్సలు రాదండి. ఇప్పుడు దాకా నేనైతే కేక్ అనేది తయారు చేయలేదండి. మా పిల్లలు ముచ్చట పడి అమ్మ మేము కేక్ తయారు చేసుకుంటామంటే తయారు చేసుకోమని చెప్పామండి. ఏదో అలా తయారు చేసుకున్నారండి మా పిల్లలు. మా పిల్లలు కూడా రాదండి, వాళ్ళ బాప అయితే నేర్పించిందంటండి. మేము ఏదో మాకు వచ్చినట్టు తయారు చేసామండి. బాగా తయారు చేసామో లేదో కామెంట్లు అయితే పెట్టండి ఫ్రెండ్స్. మా మేనల్లుళ్ళ పేర్లు, మా మేనగోడల పేర్లు అయితే నేను అది చెప్తానండి, చూడండి. మా మేనల్లుళ్ళ పేర్లు అయితే చెప్తానండి. చిన్న మిల్టు, పెద్ద మిల్టు హాయ్. అలాగే Satvik hi, Sahithi hi, Abhi hi. అలాగే జాయ్, జాయ్ వాళ్ళ తమ్ముడి పేరు నాకు తెలియదండి, చిన్న Joy hi, 3G hi, Babita hi. ఇంతేనండి మా మేనగాళ్ళ మా మేనల్లుళ్ళ పేర్లు అయితే. అందరికీ కూడా బాయ్.